మధ్యలో దారి గారుతున్నారని సమాచారం అండి ఆ ఎదవ సన్యాసులు ఇలాంటి ఉపాయాలు వస్తారని మనకు ముందే తెలుసు అందుకే మనం ఇంత అనుకున్నట్టు ఒక పండు కాకుండా పండుని కా పండి పదహారు పండు కట్టుకొని ఏదో ఒక బండ ప్రయాణం చేద్దాం అది ఎలా తెలుసుకుంటారో చూస్తాం అయ్యా తెలివంటే మీద ఉండయా రైట్ రాజు అంటే I'm not in బండినిక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతభ రెడ్డి నా కొడక నైజామోడా కోరి గర్తం కొడుకోము కోరి కొడుకో నైజాము సర్కరో నీ కోరి